CTV.
Vishwabrahmana సంఘ బలోపేతానికి సభ్యులంతా కలిసికట్టుగా కృషి చేయాలని విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు లక్ష్మణచారి తెలిపారు. శనివారం కాగజ్నగర్లో నూతనంగా ఏర్పడిన కార్యవర్గ సభ్యులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం 10లో రాణించిన విద్యార్థులకు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. విశ్వబ్రాహ్మణులంతా కలిసికట్టుగా తమ హక్కుల సాధన కొరకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు నల్లగొండ సదాశివ్, కాగజ్నగర్ పట్టణ అధ్యక్షుడు బొజ్జ పద్మాకర్ చారి, ఉపాధ్యక్షులు పోలోజు శ్రీనివాస్, ముత్తులింగం షన్ ముఖచారి, వ్యాఖ్యత యుఎన్ చారి పాటు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అనేక సంవత్సరాలుగా విశ్వబ్రాహ్మణ సంఘానికి సేవలు అందించినటువంటి పెద్దలు శ్రీ ముత్తులింగం గారు, వారు గౌరవాధ్యక్షులుగా ఉండడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాము. వారు ఆశీనులు కావాల్సిందిగా వారిని కోరుతున్నాము. అదేవిధంగా మరో గౌరవాధ్యక్షులు పెద్దలు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారు.
విశ్వకర్మ. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాగజ్ నగర్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘ సభ్యులు, కుల బాంధవులు, సోదరి మనులు అందరికీ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందించదగ్గ విషయం, ఎందుకంటే స్టేట్ లోపల విశ్వబ్రాహ్మణ సంఘం నూతన కమిటీ ఎన్నికైన తర్వాత మన ఇంకా ఎక్కడ ఏ మండలంలో కూడా ఎలక్షన్స్ స్టార్ట్ కాలేదు. కానీ తొలిసారిగా మన కాగజ్ నగర్ లోపల ఎలక్షన్స్ చేసుకొని దిగ్విజయంగా ఈ కమిటీని విజయవంతం చేసుకున్నాము. ఆ యొక్క క్రెడిట్ అంతా ఈ కాగజ్ నగర్ అధ్యక్ష కార్యదర్శులు మరియు సభ్యులకే దక్కుతుందని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఎన్నికల అధికారిగా నిర్వహించినటువంటి మా సోదరులు శ్రీ ఉప్పుల నరసింహాచారి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు విశ్వబ్రాహ్మణ సంఘం అంటే ఏదో ఇప్పుడు ఏర్పడింది కాదు, ఇది అనాదిగా మేము చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచి, పుట్టని సందర్భం నుంచి ఉన్నటువంటి సంఘం ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంఘాన్ని కొనసాగిస్తూ ఎంతో మంది సేవలు అందించారు.
అందులో వేదిక మీద ఉన్నటువంటి మన సీనియర్ నాయకులు, వారి పాత్ర చాలా అమోఘం. ఎందుకంటే వారు చేసినటువంటి ఫలాన్ని ఇప్పుడు ఈ నూతన కమిటీకి ఇచ్చిండ్రు వాళ్ళు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి. నేను మీరందరూ ఫస్ట్ చేతులు ముందుకు చాపండి. కుడి చేయి ముందుకు చెప్పండి. కుడి చేయి ముందుకు చెప్పండి అందరూ దయచేసి. కుడి చేయి అందరూ ముందుకు చెప్పండి. నేను అంటే మీ పేరు చెప్పండి. సంఘం కాగజ్నగర్ మండల విశ్వబ్రాహ్మణ సంఘం ఎన్నిక కాబడి గట్టిగా ఈరోజు మీ అందరి సమక్షంలో నా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ నేను సంఘీయుల సమగ్ర అభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో, నీతి నిజాయితీలతో, పట్టుదలతో, నిరంతర కృషితో, అందరి సహకారంతో సమసమాజ నిర్మాణం కోసం నా వంతు బాధ్యతను నిర్వహిస్తానని సంఘీయుల వెంట నుండి వారి కష్టసుఖములలో పాలు పంచుకుంటూ వారి అభ్యున్నతికి మరియు ప్రభుత్వం వారిచే రావలసిన రాయితీలు సాధించి వారికి పంచుటలో ఎలాంటి రాగద్వేషములకు, బంధుప్రీతికి తావీయకుండా నియమావళికి అనుగుణంగా వృత్తిపరమైన సమస్యలను పరిష్కరించుతూ సంఘ పురోభివృద్ధికి పాటుపడాలని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ ప్రమాణం చేస్తున్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ధన్యవాదాలు. అందరూ ఆశీర్వాదం విజ్ఞప్తి చేస్తూ మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పుడు జూపాక ముత్తులింగం గారు.
కళాకారానికి ఇంత పెద్ద మొత్తంలో ఒక సమావేశం జరగడం నాకెంతో సంతోషంగా ఉంది. ఏనాడు ఎప్పుడే కానీ ఏదైనా సమావేశం జరుగుతుందంటే 30-40 మంది కంటే ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు. ఆ వచ్చిన వాళ్ళు కూడా మధ్యాహ్నం లేచిపోయేటువంటి వాళ్ళు, ఇలా జరుగుతూ ఉండేది. ఈరోజు మన అధ్యక్షుల వారైనటువంటి బొజ్జ పద్మాకర్ గారు మరియు మన జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు వారి యొక్క కృషితో నేను వారు వచ్చి ఈ యొక్క కాగజ్ నగర్లో నేను మొదటి నుండి కూడా పద్మాకర్ గారిని, నాకు ఈ శ్రీనివాస్ గారు ఈ మధ్యనే పరిచయం అయ్యారు, కానీ పద్మాకర్ గారు మాత్రం నాకు ఎప్పటి నుండో పరిచయం. మన
మహిళా మల్లకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నూతనంగా ఎన్నికైన మా ప్రెసిడెంట్ గారికి, మరి మిగతా సభ్యులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మరి కొత్తగా మేము కూడా మహిళా కమిటీ ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. మరి ఇంట్రెస్ట్ ఉన్న మహిళలు కూడా ముందుకు రావాలి. వాళ్ళ ఈగోలను పక్కకు పెట్టుకొని అందరం కలిసి మనం కూడా ముందుకు వెళ్ళాలి అని నా కోరిక. మరి ఇంట్రెస్ట్ ఉన్న మహిళలందరూ వారి వారి యొక్క పేర్లను ఇచ్చి మరి మనము ఏకగ్రీవంగా ఎన్నుకుందామా లేకపోతే ఓటింగ్ చేసి ఎన్నుకుందామా అనేది మన మహిళల పైన డిపెండ్ అయి ఉంది. సో మన ఈగోలను పక్కకు పెట్టుకొని అందరం కలిసి మనం కూడా ముందుకు రావాలి అని నా కోరిక. Thank you.
ହଁ, ସେଇ ଗଛ। ହଁ, ସେଇ ଗଛ।
ସେ ଯୋଉ ନଖା ଗୁଡ଼ା ନୁହେଁ କି, ଗଛ ପାଖରୁ ଟିକେ ସାଇଡ୍ ସୁତା କରିଦେଲେ, ଅଲଗା ଅଲଗା କରିଦେଲେ, ସେ ଗଛଟା ଅଛି ବୋଲି ଗଛ ପାଖରେ। ସେ ଯୋଉ ନଖା ଗୁଡ଼ା ନୁହେଁ କି, ଗଛ ପାଖରୁ ଟିକେ ସାଇଡ୍ ସୁତା କରିଦେଲେ, ଅଲଗା ଅଲଗା କରିଦେଲେ, ସେ ଗଛଟା ଅଛି ବୋଲି ଗଛ ପାଖରେ।
ଅଲଗା।
CTV.